పలకరించే జనుల ప్రగతి కోరి వేచి చూచినంత విశ్వావసు అరుదెంచే వేల శుభములొసగు విజయ పలుకు. మావి చిగురు తినుచు మత కోకిల పాడే కొత్త పాటనొకటి గొంతు విప్పి నూతన వత్సరమున నోరు తీపిని చేసి వేల శుభములొలుకు విజయ పల్కు. వేపపూత ఎనగవేల మందుల సాటి చిగురు పూలలోన చేదు మేటి సాధనమున తినగా చక్కనౌ లోపల వేల శుభములొలుకు విజయ పలుకు. చైత్రమాసమందు చక్కనౌ ఋతువులో నూతన వర్షమునకు రత్నకాంతి షడ్రుచులను తినగా సంతోషములు బుట్టే వేల శుభములొలుకు విజయ పలుకు. చింతలోన పులుపు చేదు లోపల వేప చెరుకు లోపల తీపి మిరపకాయ వగరు మావి ఉప్పు వడ్డించ పచ్చడౌ వేల శుభములొలుకు విజయ పల్కు. ఆరు రుచులు గలిసి ఆనందములనిచ్చు పండుగే ఉగాది వందనములు. మీకు మంచి జరుగు మేలౌను జనులారా వేల శుభములొలుకు విజయ పల్కు.
ధన్యవాదాలు.